శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ఇరవై ఒకటి. తల్లికి తగిన బిడ్డడు, మహాత్ముల ముద్దు బిడ్డడు. పూజ్య ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు తల్లికి తగిన బిడ్డడు, మహాత్ముల ముద్దు బిడ్డడు ఎలా అయినారో వివరిస్తూ పూజ్యశ్రీ అలివేలు మంగమ్మ తల్లి ఏప్రిల్ రెండు వేల పన్నెండు సాయిబాబా పత్రికలో వ్రాసిన వ్యాసము. తల్లికి తగిన బిడ్డలు కండి, మీ భాండాగారాలను నింపుకోండి అని శ్రీ షిరిడి సాయిబాబా చెప్పారు. ఆయన ద్వారకామాయికి తగిన బిడ్డలు కండి అని చెప్ప చెప్పినప్పటికీ తనకు తగిన బిడ్డలు కండి అనే అర్థము మసీదును ద్వారకామాయి అనేవారు బాబా. ఈ మసీదు తల్లి అని కూడా ఈ మసీదు తల్లి అని కూడా అంటూ ఉండేవారు ఆయన. అయితే ఆ మసీదు ద్వారకామాయి ఎలా అయింది? అందులో బాబా నివసించటం వల్లనే అయింది. అంటే ద్వారకామాయియే తామని పరోక్షంగా చెప్పినట్లే అయింది. అంతేకాదు, నాకెవ్వరి మీద కోపం రాదు, తల్లికి ఎప్పుడైనా బిడ్డపై నిజంగా కోపం వస్తుందా అని కూడా అన్నారు బాబా. అయితే తల్లికి తగిన బిడ్డలుగా అవడమంటే ఏమిటి? సర్వసంగ పరిత్యాగమా? కఫ్నీ ధరించి భిక్షతో జీవించటమా? కానీ బాబా ఉద్దేశం ఆయన ఆధ్యాత్మిక స్థితికి వారసత్వమే గాని మిగతావేవి అందుకు ప్రమాణాలు కావు. ఎవరైనా సరే భిక్షతో జీవించవచ్చు, జీవించకపోవచ్చు, కఫ్నీ ధరించవచ్చు, ధరించకపోవచ్చు. కానీ ఆధ్యాత్మిక స్థితిలో మాత్రము ఆయనకు తగిన బిడ్డలుగా ఉండాలన్నమాట. కారణం, ఏ మహాత్ముని యొక్క శిష్యుడు కానీ భక్తుడు కానీ ఆ మహాత్ముని వల్ల పరిపూర్ణులయ్యారు కానీ వారి వలె జీవించటం చూడము. అంట అంటే ఇక్కడ ఆ తల్లికి తగిన బిడ్డ అవటం అంటే ఆధ్యాత్మికంగా పరిపూర్ణులవడమే అర్థము. శ్రీ వాసుదేవానంద స్వామి శిష్యులైన శ్రీ గుళవణి మహారాజు పూజ్యశ్రీ మాస్టర్ గారిని చూస్తూనే సాయిబాబాకా బేటా అన్నారు. ఆయన అలా ఎందుకన్నారు? పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రీ సాయిబాబా యొక్క బిడ్డడు ఎలా అయ్యారు? తల్లికి తగిన బిడ్డడు అంటే తల్లి గుణాలను పుణికి పుచ్చుకున్నవాడు అని అర్థము. అయితే తల్లి యొక్క గుణాలేమిటి? తన బిడ్డల పట్ల ప్రేమ, ఓర్పు, వారి శ్రేయస్సునే ఎప్పుడూ కోరుకునే మనస్తత్వము, వారి కోసం అపార త్యాగము, తన పట్ల వారి ప్రవర్తన ఎట్లా ఉన్నా క్షమించే గుణము మొదలగునవి. ఈ సృష్టిలో తల్లిది ఒక ప్రత్యేకమైన స్థానము, ఉన్నత స్థానము, ప్రథమ స్థానము. అందున ద్వారకామాయి లేక సాయి మామూలు తల్లి కాదు, ఐహిక ఆధ్యాత్మికతలను ప్రసాదించే జగజ్జనని. అట్టి తల్లికి తగిన బిడ్డలవడం అంటే మాటలా? పూజ్యశ్రీ మాస్టర్ గారిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? పూజ్యశ్రీ మాస్టర్ గారికి అట్టి తల్లికి గల గుణాలన్నీ సంపూర్ణంగా ఉన్నాయి. దయా, క్షమ, దానము, సమాజ సేవ, గురుసేవ మొదలగునవన్నీ ఉన్నాయి. ఇవి కాక ఆయనలోని ప్రత్యేక లక్షణము ధర్మాచరణ. పైన చెప్పుకున్న గుణాలన్నీ కానీ కొన్ని కానీ మామూలు వ్యక్తులలో కూడా చూస్తాము. కానీ ధర్మ ధర్మాచరణ గలవారు మాత్రము చాలా కొద్ది మందే ఉంటారు. ఉదాహరణకు ఒక దా ఒకనికి దానగుణం ఎంతగానో ఉండవచ్చు, కానీ అతనికి అసూయ కానీ లేదా మరేదో బలహీనత కానీ ఉండవచ్చు. అలాగే ఒక సుగుణం ఉంటే దానిని దెబ్బతీసే మరొక బలహీనత ఉంటుంది. ఒకనికి ఇంట్లో వాళ్ళ వరకే త్యాగం ఉంటుంది, అతనికి బయట వాళ్ళ పట్ల స్వార్థం ఉండవచ్చు. ఒకరు ఇంట్లో వాళ్ళను మాత్రమే పట్టించుకుంటే మరొకరు బయట వాళ్ళను మాత్రమే పట్టించుకుంటారు. ఇలా వ్యక్తికి వ్యక్తికి సుగుణాలు దుర్గుణాలు మేళవించి ఉండటం చూస్తాము. అలా కాక ధర్మాచరణ ఎప్పుడైతే ఉందో అప్పుడు మాత్రమే సరియైన గుణాలు సరియైన విధంగా సరియైన స్థాయిలో పనిచేస్తాయి. ఇలాగే ఆధ్యాత్మికతలో ఒక స్థాయికి ఎదిగిన వారిలో కూడా ఇవన్నీ ఇలాగే ఉంటాయి. ఎంతోమంది ఆధ్యాత్మికోపన్యాసం ఇస్తారు, భగవంతుని పట్ల తమ భక్తిని ఎన్నో రకాలుగా వ్యక్తం చేస్తుంటారు. ఆధ్యాత్మికంగా ఒక స్థాయికి ఎదిగి ఉంటారు కూడా. కొందరు తాము గొప్ప భక్తులమని, సాధకులమని, గురువులమని తలుస్తూ ఉంటారు కూడా. కొంతమంది బహిరంగానే చెప్పుకుంటుంటారు. కానీ తమ పట్ల ఎవరైనా తేడాగా ప్రవర్తించినా మాట్లాడినా సహించలేరు. పైగా వాళ్లను ఎంతో క్షమించినట్లు, వాళ్ళ అన్న మాటలు పట్టించుకోనట్లు నటిస్తారు. కానీ వాళ్ళని ఏదో విధంగా ఇతరులు అది తప్పని గుర్తుపట్టలేని విధంగా దెబ్బ కొట్టాలని, అణిచివేయాలని చూస్తుంటారు. ఇంకా ఎంత పెద్ద స్థాయిలో వాళ్ళుంటే అణిచివేత అంత పెద్ద స్థాయిలో ఉంటుంది. తమను వ్యతిరేకించిన వారిని ఏమీ చేయడానికైనా వెనుకాడరు. మనలో అందరము కూడా పూజ్యశ్రీ మాస్టర్ గారి పట్ల ఎంతో భక్తి, ప్రేమ, అభిమానము చూపిస్తాము. నిజంగా ఉంటాయి కూడా. ఆయన మన పట్ల కురిపించిన ప్రేమకు పులకించిపోతాము. ఆయన మనకు చేసిన మేలుకు భక్తితో ఉప్పొంగిపోతాము. ఆయన మన పొరపాటును పట్టించుకోనందుకు ఆయన ఓర్పుకు, మంచితనానికి మనకు కళ్ళ వెంబటి నీళ్లు కూడా వస్తాయి. ఇతరులతో ఆనందంగా పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి చెప్పుకుంటాము. చేతనైతే రచనల ద్వారా కూడా ఆ ప్రేమను, అభిమానాన్ని ఎంతో గొప్పగా వ్యక్తం చేసుకుంటాము. అయినా మనకు ఇతరుల పట్ల కోపము, ఈర్ష్యాద్వేషాలు లేకుండా ఉన్నాయా? ఎవరైనా మనల్ని తక్కువగా చూస్తే వాడి అభిప్రాయం వాడిది అని నిర్లిప్తంగా ఉండగలుగుతున్నామా? మన పట్ల ఇతరులు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే సహించగలుగుతున్నామా? ఇవన్నీ ఎందుకు వస్తున్నాయని ఆలోచిస్తున్నామా? అసలు ఇలాంటి భావాలు మనలో ఉన్నాయని గుర్తించగలుగుతున్నామా? ఇతరులు మన పట్ల అలా ఎందుకు ప్రవర్తించాలి అని మనకెందుకు అనిపిస్తుంది? వీటికి పరిష్కారం పూజ్యశ్రీ మాస్టర్ గారు ఏం చెప్పారు? వీటిని తొలగించుకోవటం ఎలా అనుకుంటున్నామా? తొలగించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నామా? ఎవరైనా ఏమైనా అనుకున్నా అవేవీ మనకు తగ తగలుకో తగులుకోవు కదా అని, వాడు చేసిన దానికి ఫలితం వాడే అనుభవిస్తాడు కదా అని అనుకుంటున్నామా? అవతలి వాడు ఎత్తి చూపిన దుర్గుణాలు మనలో ఉన్నాయేమోనని వెతికి చూచుకుంటున్నామా? ఎంతటి ఆధ్యాత్మికవేత్తలైనా ఋషులైనా పడిపోయేది ఇటువంటి విషయాలను ఆలోచించలేకపోవటం వల్లనేనని, వాటిని పోగొట్టుకోనిదే ఆధ్యాత్మికతలో సరి అయిన మార్గంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేసినట్లు కాదని పూజ్యశ్రీ మాస్టర్ గారు పదే పదే చెప్తూనే ఉన్నారు కదా.
కనుక మనం పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఎంత సన్నిహితులమైనా, ఎంతకాలం ఆయన చెంత ఉన్నా, ఎంతగా ఆయన ప్రేమకు పాత్రులమైనా, ఎంతగా ఆయన వల్ల సహాయం పొందినా ఈ బలహీనతను జాగ్రత్తగా గమనించుకోకపోతే, తొలగించుకోకపోతే ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందలేము. కారణం, ఎన్నో కోట్ల మంది మహాత్ముల దగ్గరకు వెళ్ళి అనేక విధాలుగా వారి అనుగ్రహాన్ని పొంది అనేక విధాలైన శ్రేయస్సును పొందినా వారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందే శిష్యుడు ఏ ఒక్కడో ఉంటాడు. అలాగే బాబా దగ్గరకు వచ్చిన అసంఖ్యాకమైన వారిలో ఆయన సంపూర్ణంగా అనుగ్రహించిన వారు ఏ కొద్ది మందో. ఆయన సంపూర్ణంగా అనుగ్రహించకపోయినా పర్వాలేదు, ఈ మాత్రం అనుగ్రహం మాపై చూపితే చాలు. ఆయన సంపూర్ణంగా అనుగ్రహించే స్థాయికి మనం ఎదగలేదు కదా, మన వంటి వాళ్లము ఎదగలేము కదా అని కొందరు తలచవచ్చు. కానీ అంత స్థాయికి ఎదే ఎదిగే ప్రయత్నం చేయకపోతే, అంటే మనలోని బలహీనతలను తొలగించుకోకపోతే మనం దిగజారే పరిస్థితి పొంచి ఉంటుంది. ఇంతటి అదృష్టాన్ని కూడా చేజార్ చేజార్చుకున్న వాళ్ళమవుతాము. కనుకనే అన్ని విధాలుగా అన్నిసార్లు పూజ్యశ్రీ మాస్టర్ గారు ఈ విషయాన్నే నొక్కి వక్కాణిస్తున్నారు. ఈ విషయాన్నే నొక్కి వక్కాణిస్తూ వచ్చారు. దీనికే సమాధానంగా పూజ్యశ్రీ మాస్టర్ గారు ఒక ఉపన్యాసంలో చెప్పారు, మన పెద్దవాళ్ళు అంతవాళ్ళు ఇంతవాళ్ళు అని చెప్పుకుంటే సరిపోతుందా? వాళ్ళలాగా మనం ఉండటానికి ప్రయత్నిస్తున్నామా? మన పెద్దల గురించి గొప్పలు చెప్పుకోవటం సరి అయినది కాదని కాదు, వాళ్ళ గొప్పలు చెప్పుకుంటే సరిపోదు, మనము మనము అలా ఉండటానికి ప్రయత్నించాలని. ఆయన ఇంకా ఇలా చెప్పేవారు, ఎంతో వైభవంగా ఉత్సవాలు చేసుకోవటము కాదు, ఎన్నో ఘనమైన కానుకలు భగవంతునికి సమర్పించటము కాదు. అవన్నీ శక్తి ఉంటే చేసుకోవచ్చు, శక్తి లేకపోతే చేసుకోకపోనూ వచ్చు. కానీ ఎవరైనా చేసుకోవలసినది, చేసుకోగలిగినది ఉన్నది అదే. సుఖదుఖాలకు నిందాస్తులకు పొంగకుండా కృంగకుండా ఉండటం, ధనకాంక్ష, కీర్తికాంక్ష, శ్రీకాంక్షలను శ్రీకాంక్షలకు బానిసలైపోకుండా ఉండటం. దీనిని ఎవరైనా ప్రయత్నం వల్ల సాధించవచ్చు. దీనికి ధనవంతులు బీదవారనే తారతమ్యం లేదు. ఆస్తులు అంతస్తులు అడ్డురావు. కనుక దీనిని అలవరుచుకుని తీరాలి. లేకపోతే మిగతావన్నీ పసిపిల్లల బొమ్మలాటలాగా ఉండి తగులాటలు, పోటీలు, పంతులు, కక్షలు, కార్పణ్యాలకు దారితీస్తాయి. అందుకే మిగతా వాటికి వే మిగతా వాటికి వేటికి నేను ప్రాధాన్యత ఇవ్వను, ధర్మాచరణకే ప్రాధాన్యత ఇస్తాను.
అందుకే మిగతా వాటికి వేటికి నేను ప్రాధాన్యత ఇవ్వను, ధర్మాచరణకే ప్రాధాన్యత ఇస్తాను. ధర్మాచరణ వల్లనే వీటిని జయించటం సాధ్యము. ఈ బలహీనతను జయించటానికి నిజాయితీగా ఒక్కడు ప్రయత్నించినా నా కృషి సార్థకమైనట్లే. వాడు తప్పక కృతార్థుడవుతాడు, సాయి కృపకు పాత్రుడవుతాడు. అందుకే ఆయన ఏ విషయంలోనూ ధర్మం తప్పటం చూడము. అందుకే ఆయన ధర్మం తప్పనప్పుడు ఏ ఆశ్రమమైనా ఒక్కటే కదా అని నిష్కర్షంగా చెప్పగలిగారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి ధర్మ నిరతి చాలా గొప్పది. అందుకని ఆయన ధర్మ ప్రబోధాన్ని ఎక్కువగా చేసేవారు. అసలు ఆధ్యాత్మికత అంటేనే ధర్మమని, ధర్మం లేకపోతే ఎంత ఆధ్యాత్మిక సంస్థ అయినా సరి అయిన విధంగా నడవదని, అధర్మం అక్కడ కూడా ప్రబలమవుతుందని ఆయన చెప్పేవారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు తమను తాము ఎప్పుడూ గొప్పగా చెప్పుకోలేదు. వారు గొప్పగా సాధన చేశామని కానీ, తాము ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నామని కానీ చెప్పుకోలేదు. కనీసం తాము గొప్ప సాయి భక్తుడని కూడా ఎక్కడా బయటపడలేదు. తమను గురువుగా ఎందరో తలచినప్పటికీ ఆయన తాము మాత్రము అలా ఏమీ కాదని అందరికీ సాయినాథుడే గురువని చెప్పేవారు. తల్లికి ఉండవలసిన గుణాలన్నింటితో పాటు పూజ్యశ్రీ మాస్టర్ గారిలో గల అచంచల గురుభక్తి, అకుంఠిత ధర్మాచరణయే ఆయనను సాయి ముద్దుబిడ్డగా చేశాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. అందుకే ఎందరో మహాత్ములు ఆయనను ప్రశంసించారు. భరద్వాజ ఈజ్ భరద్వాజ అని ఒక మహాత్ముడంటే భరద్వాజ భగవాన్ హై అని మరొక మహాత్ముడన్నారు. ఆయన చల్లని కుండ అని నాగమునీంద్ర స్వామి అంటే ఆయన ఆచార్య పదవికి అర్హులు అని సుధీంద్రబాబు గారన్నారు. అలాగే చివటమమ్మ, పాకలపాటి గురువుగారు మొదలైన మహాత్ములెందరో ఆయనను శ్లాఘించారు. అందుకే ఆయన సాయిబాబా కా బేటా, మహాత్ముల ముద్దు బిడ్డడు, తల్లికి తగిన బిడ్డడు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఏమేమి చేశారో, ఏమేమి చెప్పారో, ఎంత ధర్మబద్ధంగా జీవించారో ఆయన గురించి తెలిసిన మనందరికీ తెలుసు. ఆయన కోరుకున్న విధంగా మన జీవితాలను మలుచుకోవటమే మన కర్తవ్యము. కనుక మనలో ఆయన తొలగించుకోమన్న గుణాలు ఉన్నాయో లేదో నిష్కర్షగా గమనించుకోవాలి, ఆచరించటానికి ప్రయత్నించాలి. నిష్కర్షగా గమనించుకోకుండానే మనలో అటువంటి తొలగించుకోవలసిన గుణాలేవీ లేవని అనుకుంటే ఇతరులకు ఏమీ నష్టం లేదు. చెప్పేవాళ్ళు లేక చెడిపోయారు అన్న సామెత లోకములో ఉన్నది. కానీ మనం చెప్పేవాళ్ళు ఉన్నా చెడిపోయిన వాళ్ళమవుతాము. ఇంతటి అదృష్టాన్ని చేజేతులా జారవిడుచుకున్న వాళ్ళమవుతాము. ఎన్నో జన్మలు నష్టపోతాము. కనుక పూజ్యశ్రీ మాస్టర్ గారి కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా మనం ఈ ప్రయత్నం నిష్కర్షంగా చేసుకుందాము. జై సాయి మాస్టర్.